తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక. వారిద్దరూ స్మోకర్లు అయితే మరీ హెచ్చరిక. మీరు నిత్యం సిగరెట్లు కాలుస్తూ ఉంటే మీరు కాల్చిన పొగాకు నుసి తగిలితే చాలు, మీ పిల్లల చేతులపై cancer కారక nicotin అవశేషాలు గణనీయ స్థాయిలో ఉండే ప్రమాదం ఎక్కువగా ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అమెరికాలోని సిన్సినాటి childrend హాస్పిటల్ మెడికల్ సెంటర్కి చెందిన పరిశోధకులు 700 మంది పిల్లల ఆరోగ్యంపై చేసిన పరిశోధనలు ఈ దారుణ వాస్తవాన్ని వెల్లడించాయి. తల్లిదండ్రులు సిగరెట్లు తాగుతున్నా వారి పిల్లల్లో పాసివ్ smoking వల్ల కలిగే పరిణామాలు ఎదురై వారు ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమవుతుందని వైద్యులు కనుగొన్నారు. వీరిలో ఊపిరి ఆడకుండా ఇబ్బంది పడుతున్న 25 మంది చిన్నారుల డేటాను విశ్లేషించారు. ఈ చిన్నారులందరి సగటు వయస్సు 5 సంవత్సరాలు. వీరిని పరిశీలించిన శాస్త్రవేత్తలు వీరి శరీరంపైన లాలాజలంలో cancer కారక nicotin ఉందని కనుగొన్నారు. ఈ చిన్నారుల తల్లిదండ్రులందరూ పొగ తాగేవారేనని వారు తెలిపారు. పిల్లల ముందు పొగ తాగకుంటే సరిపోతుంది కదా అని తల్లిదండ్రులు భావిస్తే పప్పులో కాలేసినట్లే అని పరిశోధకులు చెబుతున్నారు. మీ పిల్లలను రక్షించే సురక్షిత మార్గం ఏదంటే మీ ఇంట్లో ధూమపానం పూర్తిగా ఆపివేయడమే అని వారు చెబుతున్నారు. తల్లిదండ్రులు ఇంట్లో పొగ తాగడం వల్ల పిల్లల ఆరోగ్యం తీవ్రంగా దెబ్బతింటుందని అమెరికా శాస్త్రవేత్తలు తెలిపారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.